హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేము మొన్న సంక్రాంతి పండుగ కోసం అని ఊరికొచ్చాము. అలాగే ఆడ మేము ఖాళీగా ఏం చేద్దాం అన్నట్టు ఏదన్నా తిందాము, ఏదన్నా మంచిగా కట్టెల మీద వండుకొని తిందాం అనేసి ఒక కేజీ చేపలు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. తెచ్చుకొని మేము మంచిగా అవి ఫ్రై చేసుకుంటాము. ఆ వీడియో ఫుల్ పెడతాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట కొట్టండి. అలాగే మీరు కూడా మీ సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ కొంతమంది ఏమో మిరపకాయలు తొడిమెలు తీస్తుర్రు. ఇక్కడ మేము అవి తొడిమెలు తీసి ఎండబెట్టి మేము కారం పొడి చేసుకొని ఇక అది మనము డైలీ కూరలలో వేసుకుంటాము. అలాగే మా అమ్మ వాళ్ళు ఇల్లు కడుతుర్రు, వర్క్ అవుతుంది. మేమైతే ఇసరాకుల్లో కారము, మసాలా, పసుపు, ఉప్పు అన్నీ తెచ్చేసి మేము మసాలా, మా అమ్మ అయితే మసాలా కలుపుతుంది. ఇలా ముక్కలు మంచిగా కడిగి అన్నీ, ఏంటంటే కొత్త ప్లేస్గా ఫ్రెండ్స్, ఆడ ఏముండవు గిన్నెలు గిట్ట, అందుకనేసి మేము అన్నీ ఇట్లా ఉప్పు కారం కలిపేసి మా అమ్మ అయితే మంచిగా మసాలా రెడీ చేసి ఆ ముక్కలకు ఉప్పు కారం పసుపు పట్టించి ఇక మేము కుండలను అయితే ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అందరం మనిషికి ఒక ముక్క టేస్ట్ చేసినాము, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ ఒక్కొక్క ముక్క మాకు ఎవ్వరికి సరిపోలేదు. చూస్తున్నారుగా, మా అమ్మ అయితే పసుపు కారం అల్లం అన్నీ ఉప్పు అన్నీ వేసి మసాలా అయితే రెడీ చేస్తుంది. చూడండి, మా అమ్మ అయితే మస్తు అంటే మస్తు మసాలాలు కలుపుతుంది. అలాగే మంచి మంచి కూరలు కూడా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మా అమ్మ పెరుగిట్ట పోసి మంచిగా మసాలా అయితే మంచిగా రెడీ చేస్తుంది. ఉప్పు కారము పసుపు ఏది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచిగా అంటే మంచిగా చేసింది. అలాగే మా వాళ్ళందరూ తొడిమెలు తీస్తుర్రు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నీళ్ళు పోసి కొంచెం లైట్గా పోసి మా అమ్మ అయితే పేస్ట్ అయితే చేస్తుంది చేపల కోసము. ఇలా మంచిగా ముక్కలకు పట్టేలా మనమైతే కలుపుకోవాలి. అది ఇలా కార్న్ఫ్లోర్ అది ఇది ఏది వేయొద్దు ఫ్రెండ్స్, మామూలుగా ఎట్లా అంటే న్యాచురల్గా చేసుకోవాలి. పల్లెటూరు పద్ధతిలో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేస్తే. చూడండి, ఇట్లా మా అమ్మ అయితే ముక్కలకైతే మంచిగా మసాలా అనేది పెట్టి ఆరబెడుతుంది. ఎమ్మటే చూడండి ఎంత బాగున్నాయో మసాలా, మంచిగా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మేమైతే తిన్న తర్వాత ఎలా ఉంటాయో అనుకున్నాము, సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూడండి, మా పల్లవి అయితే మొత్తం ఆయిల్ అది ఇది పూసుకుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇక ముక్కలకైతే మొత్తం అయితే మా అమ్మ అయితే మసాలా పెట్టి పక్క పెట్టేసింది. ఇంక నేనైతే మంట పెట్టేస్తున్నా. అలాగే ఒక కుండ ఉంటే కుండని సగం పలగొట్టి దాంట్లో ఫస్ట్ కొన్ని రోజులు నిల్వ ఉంది కాబట్టి దాన్ని నీళ్ళు పోసి మంచిగా కడుక్కున్నా. ఇట్లా నీళ్ళు మసిన తర్వాత నీళ్ళు వారబోసి, ఎందుకంటే ఫ్రెండ్స్ ఏమన్నా ఉంటే మొత్తము క్లీన్ అవుతుందని మంచిగా నీట్గా అవుతుంది అనేసి నేను ప్లాన్ చేసిన. చూస్తుర్రు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లో మనం తగినంత నూనె పోసుకోవాలి.
ఇలా నూనె పోసుకున్న తర్వాత మనం ఒక్కొక్క చేప వేసుకొని ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ వస్తుంది. చూడండి, మంట ఆ ముక్కలకైతే మంట వేయడం, ముక్క వేయడమే ఆలస్యము, మంట అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్, మంచిగా కాల్చుకొని తిన్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ముక్కలు కూడా ఎంత నీట్గా ఫ్రై అవుతున్నాయో, చాలా అంటే చాలా బాగా అవుతున్నాయి. చేసేటి చేసినట్టే తింటా ఉన్నాము. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసి ఇంకొకరు తెచ్చుకొని తింటా ఉన్నాం. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అలాగే ఈ చేప ముక్కలు ఎలా ఉన్నాయో వీడియో చూసి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే తింటున్నా, మా వాళ్ళందరూ తిన్న తర్వాత నేను తింటున్నా. ఇక చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక ఆ ముక్కలకు మనకు ఒక ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం నిమ్మరసం వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా చేసుకొని తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది. అదే మనం కొనుక్కొచ్చుకొని తింటే ఏమన్నా ఆరోగ్యం ఉంటుందా ఫ్రెండ్స్? అది ఎప్పటి నూనెనో ఫ్రై చేసి మరీ అమ్ముతారు, దానికి కార్న్ఫ్లోర్ అది ఇది ఏదేదో పిండిలు వాడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.